పాలిటెక్నిక్ కళాశాలలో అడ్మిషన్లు పొందగోరు విద్యార్థులకు సెకండ్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియ ఈ నెల పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ఆన్లైన్లో ఆప్షన్లను విద్యార్థులు ఎంపిక చేసుకోవచ్చని నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవచ్చన్నారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ పాలిటెక్నిక్ కళాశాలలో అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైందని, ఇప్పటికే క్లాసులు నిర్వహిస్తున్నామని తెలిపారు. అడ్మిషన్లు పొందకోరు విద్యార్థులకు అలాగే వేరే కళాశాలల్లో అడ్మిషన్ల కొరకు ట్రాన్స్ఫర్ సౌలభ్యం కొరకు సెకండ్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. సెకండ్ ఫేజ్ అడ్మిషన్ల కొరకు ఈ నెల పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కర్నూలు పాలిటెక్నిక్ కళాశాల యందు హెల్ప్ లైన్ డెస్క్ ఉంటుందని, అలాగే నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఆప్షన్లను ఎంపిక చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు సంబంధించి నిర్ణయించిన ఫీజును చెల్లించి వెరిఫికేషన్ చేయించుకోవచ్చన్నారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చని తెలిపారు.
స్టార్ట్ అవుతుందండి. పదకొండు నుంచి పదమూడు వరకు గతంలో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసుకోని వాళ్ళు కూడా ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ప్రాసెసింగ్ ఫీజు గతంలో కట్టినట్లుగానే ఓసీబీసీ వాళ్ళు ఏడు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు పే చేసి మళ్ళీ ఇప్పుడు కావాల్సిన గతంలో చేసుకుని వాళ్ళు వెరిఫికేషన్ కూడా చేసుకుని ఆప్షన్స్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆప్షన్స్ మాత్రం పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి కావాల్సిన కాలేజీలో ఏ ఏ కాలేజీలు కావాలో ఆ కాలేజీలో పెట్టుకోవచ్చు. ఇక్కడ మన దగ్గర నంద్యాలలో centre H L help line centre లేదు, కానీ దగ్గరలో కర్నూలులో హెల్ప్ లైన్ సెంటర్ ఇస్తారు. కానీ మన దగ్గర నుంచి కూడా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అండి. వెరిఫికేషన్ మాత్రం ఒక్కటే మాత్రమే ఇక్కడ జరగదు. సో అక్కడ వెళ్ళి కావాల్సిన విధంగా చేసుకోవచ్చు. మిగతా క్యాపు, ఎన్సిసి అలాంటివి ఏమైనా ఉంటే విజయవాడ వెళ్ళాల్సి వస్తుందండి మనకి. అంటే పాత పదమూడు జిల్లాల్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో జరుగుతుందని, మనకు దగ్గరలో కర్నూలులో జరుగుతుందండి. మనకి ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్ ఉన్నప్పటికీ వెరిఫికేషన్ అయితే ఇవ్వలేదు ఈసారి మనకి. కానీ ఆప్షన్స్ మాత్రం పెట్టగలుగుతాం మనం ఇక్కడి నుంచి. కాబట్టి ఆప్షన్స్ పెట్టుకోవడంలో తగిన సహాయ సహకారాలు ఇక్కడి నుంచి అందించగలం. ఏ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఇక్కడ మన దగ్గరకు వచ్చి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. వెరిఫికేషన్ మాత్రం ఉండదు.